హలో అండి, నమస్తే. ఇక్కడ నేనైతే కరివేపాకు పొడి చేస్తున్నాను. ఇప్పుడు చెట్టు మించాలి ఫ్రెష్గా తెంపిన కరివేపాకు అండి. ఇప్పుడు ఈ ఆకులన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న ఆకుల్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని వేరొక దాంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకున్న ఆకులన్నింటినీ మంచిగా ఆరబెట్టుకోవాలి. ఇందులో కొద్ది కూడా తడి ఉండకుండా ఆరనివ్వాలండి. ఇవైతే మంచిగా ఆరిపోయినాయి. సో ఇవైతే ఆరిపోయిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పు వేసి మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ అసలు ఆయిల్ యూజ్ చేయట్లేదు. సో అవి వేగుతున్నప్పుడే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశాను. వీటన్నింటిని మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇక్కడైతే మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు వీటిని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫస్ట్ శనగపప్పు వేయడం మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ శనగపప్పును రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసి డ్రై రోస్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఈ పప్పులన్నింటినీ చల్లారనివ్వాలి. సో వీటిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకొని వీటిని కూడా లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. వీటిని కూడా సపరేట్గా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు అదే కడాయి తీసుకొని ఒక రెండున్నర గుప్పిళ్ళ వరకు కరివేపాకు ఆకుల్ని కూడా రోస్ట్ చేసుకోవాలి వితౌట్ ఆయిల్తో. ఇదంతా ఈ ప్రాసెస్ మొత్తం లో సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసి వాటిని కూడా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఇవన్నీ మాడిపోతాయి. ఇదంతా లో ఫ్లేమ్లో చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఇవైతే మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటన్నింటిని చల్లారనివ్వాలి. ఈ ఆకైతే మంచిగా రోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఈ పప్పులన్నింటినీ వేసి అందులో కొద్దిగా రాళ్ళు ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా పొడి అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు ఆకుల్ని వేసి పొడి చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉంటే మన కరివేపాకు పొడి రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. చాలా బాగుంటుంది ఇది. ఇడ్లీలకు కానీ దోశలకు కానీ చాలా బాగుంటుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.